సార్, మేడం, సంతోష్ గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. సంతోష్ గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. సంతోష్ గారు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
విజయవాడ మేడం.
విజయవాడ నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
నా పేరు సంతోష్ మేడం. నేను ప్రైవేట్ జాబ్లో పనిచేస్తున్నాను మేడం.
ఓకే, ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు మీరు. మీకు పెళ్ళైందా?
పెళ్ళి కాలేదు మేడం.
పెళ్ళి కాలేదు.
వయసు ఎంత?
Twenty five sir.
Twenty five years.
ఏం పని చేస్తారు బాబు మీరు?
Private job madam.
Private జాబా? ఓకే. అసలు మీకు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి?
అది
పెళ్ళి అవ్వలేదు, సంబంధాలు ఏం చూడట్లేదా? వయసుకు వచ్చారు కదా, పెళ్లి సంబంధాలు చూడడం ఇట్లా ఏమీ లేదా?
చూస్తున్నారు మేడం, బట్ నాకు నచ్చిన వాళ్ళతో చేసుకుందాం అని చెప్పి లవ్ చేస్తున్నా మేడం.
ఆహా, నువ్వు లవ్ చేస్తున్నావా ఎవరినన్నా? ఎవరిని?
నేను ప్రేమించిన అమ్మాయిని లవ్ చేస్తున్నా మేడం. సో
నీ ప్రేమించిన అమ్మాయినే లవ్ చేస్తావులే, పక్కింటి అమ్మాయిని లవ్ చేస్తూ ఊరుకుంటారు.
ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావు. ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావు.
అమ్మాయి కావాలని చెప్పేసి వచ్చేసాను మేడం. ఆ అమ్మాయి అయితే నేను వద్దంటుంది, ఆ అమ్మాయి అయితే నాకు కావాలని చెప్పేసి.
ఆహా, మీరు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారు కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించట్లేదా?
ప్రేమించట్లేదు మేడం. స్టార్టింగ్లో ప్రేమించని చెప్పింది, తర్వాత వద్దని చెప్తుంది.
మీరు లవ్ చేసుకున్నారా కొంతకాలం?
లవ్ చేసుకున్నాం మేడం, ఒక two years madam.
ఎంతకాలం? Two years మీరు లవ్ చేసుకున్నారు, ఇప్పుడు మిమ్మల్ని వద్దు అంటుంది.
ఇప్పుడు వద్దు అంటున్నారు.
ఏ కారణం ఏంటి?
అది వాళ్ళని అడగాలి మేడం.
వాళ్ళేంటి సింగులరా డబలా? వాళ్ళు అనకూడదు, ఆమెనే అడగాలి అనాలి.
నువ్వు టూ ఇయర్స్ బట్టి ఏంటి, ఇయర్ వన్ ఒకరిని, ఇయర్ టూ ఒకరినా?
లేదు సార్.
టూ ఇయర్స్ ఒకరినే.
అవును సార్.
ముందు ఎస్ చెప్పిన అమ్మాయి ఇప్పుడు నో ఎందుకు చెప్తుంది?
తెలీదు సార్. అది
నువ్వు ఒక అమ్మాయి గురించి మాట్లాడుతున్నావు, ఇద్దరు అమ్మాయిల గురించి మాట్లాడుతున్నావు?
ఒక అమ్మాయి గురించి.
ఒక అమ్మాయే కదా. వాళ్ళు వీళ్ళు అంటున్నావు, ఎందుకు కంగారు పడుతున్నావు?
మరి ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పండి? ఎందుకు ఎందుకు కాదనుకుంటుంది, ఎందుకు ఇప్పుడు వద్దని చెప్పింది మిమ్మల్ని?
నీకేం కారణం తెలీదు.
ఫస్ట్లో లవ్ ఓకే మేడం, తర్వాత ఎందుకో తనకు నేను నచ్చట్లేదంట మేడం.
ఎలా పరిచయం అయ్యారు మీరు?
మేము ఒక అంటే మొబైల్లో రీల్స్, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటే తను నచ్చింది. సో వెంటనే రిప్లై ఇచ్చింది.
ఇన్స్టాలో మెసేజ్లు పెట్టుకున్నారు, లవ్ స్టార్ట్ అయింది.
అవును madam.
Direct face to face meet అయ్యారా ఎప్పుడైనా? కలుసుకున్నారా?
మీట్ అయ్యాను సార్.
ఈ మీట్ కాదు, ఆ మీట్ కూడా అయ్యారా?
మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా?
అది ఉంది మేడం, జరిగిపోయింది.
ఎందుకు అంత ఆలోచిస్తున్నావు? ఇంకేమైనా నాలుగైదు ఉన్నాయా ఏంటి సీక్రెట్ సీక్రెట్గా ఒక్కొక్కటి చెప్పనా వద్దా చెప్పనా వద్దా అని చెప్తే?
రాలేదు మేడం.
ఎక్కడ కలిసేవాళ్ళమ్మా మీ ఇద్దరు?
పార్కులలో కలిసేవాళ్ళం మేడం, సినిమాలకు.
ఫిజికల్ రిలేషన్కి ఎక్కడికి వెళ్ళేవాళ్ళు మీ ఇద్దరు? కల శారీరకంగా కలవడానికి మీ ఇంటికి ఆవిడ వచ్చేదా, ఆవిడింటికి మీరు వెళ్ళేవాళ్ళ? ఏమైనా హోటల్ బుక్ చేసుకునేవాళ్ళు?
అంటే నేను రూమ్లో ఉండేవాడిని మేడం, మా రూమ్కే.
ఆహా, నీ రూమ్కి వచ్చేది. ఓకే.
సరే, అంతా బాగానే ఉంది కదా, అసలు ఎందుకు వద్దంటుంది ఆ అమ్మాయి?
అది నాకు రీజన్ తెలియదు మేడం.
రీజన్ తెలియదు, అవాయిడ్ చేస్తా ఉంది.
అంటే అవాయిడ్ చేస్తూ ఉంది మేడం.
ఎంతకాలం అయింది తను నిన్ను అవాయిడ్ చేయబట్టి?
ఒక టూ మంత్స్ అయింది.
టూ మంత్స్ అవుతుంది.
నాకు తనే కావాలి మేడం.
అది మొత్తం అవాయిడెన్సా? ఫోన్ కాల్ అవాయిడెన్స్, మెసేజ్కి రెస్పాన్స్ లేదు.
అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో ఉండేది మెసేజ్కి రెస్పాన్స్ వెంటనే, కానీ ఇప్పుడు దూరం పెట్టేసరికి దూరం పెట్టింది సార్.
అదే అమ్మా, ఇప్పుడు నచ్చట్లేదు కాబట్టి రెండు నెలల నుంచి నేను దూరం పెట్టేసింది.
నో మే రీజన్ చెప్పలేదు మేడం.
ఎందుకేంటని అడిగితే ఏం చెప్పలేదు తను, ఉత్త కట్ చేసేసింది తను, అంతేనా?
అవును మేడం.
మరి అలాంటప్పుడు వదిలేయచ్చు కదా, ఇష్టం లేనప్పుడు నువ్వెందుకు బలవంతం పెట్టడం?
అంటే నాకు ఇష్టం
నీ ప్రేమని వదులుకోలేకపోతున్నా.
నీకు ఇష్టం అయితే తనకు కూడా ఇష్టం ఉండాలి కదా.
అది
అమ్మాయి మోసం చేస్తే ఎట్టా ఊరుకుంటాం మేడం అంటావా?
నీకేమైనా చిన్నపాటి zero point zero zero five percent అనుమానం ఏమైనా ఉందా?
అనుమానం ఏం లేదు మేడం. తను
మంచి అమ్మాయి, పర్ఫెక్ట్ అమ్మాయి.
నిన్నేమన్నా అనుమానించాలా లేకపోతే?
నా అదేమి అనుమానం లేదు సార్.
నువ్వు పతివ్రతవేనా?
ఆ! కాదు, ఇందాక అన్నప్పుడు ఆ అమ్మాయితో మాట్లాడను అనలేదు. వాళ్ళతో మాట్లాడు అనగానే ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉన్నారేమో, వాళ్ళు వాళ్ళు కూడబలుక్కుని ఏ నన్ను ప్రేమించాడు నిన్ను ప్రేమించాడా అని అనుకుని నీకు నీకు మొట్టుకే మొట్టారేమో అనుకున్నాం.
రెండేళ్ల నుంచి మంచిగా హ్యాపీగా ఉన్న అమ్మాయి సడన్ గా నేను వద్దందంటే తప్ప ఆమెదా నీదా, ఏదో ఎవరిదో ఒకరిది అయ్యి ఉంటది.
లేదా ఆవిడకేమన్నా ఆవిడకేమన్నా వేరే బాయ్ ఫ్రెండ్ దొరికాడా?
లేదు మేడం.
ఇక్కడ రెండే ఆప్షన్స్. ఒకటి నీ జాబ్ పోయి ఫైనాన్షియల్‌గా వీక్ అన్నా అయ్యుండాలి. రెండు ఆవిడకన్నా బాయ్ ఫ్రెండ్ దొరకాలి. నీకన్నా ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉండుండాలి.
అలా మేడం జాబ్ ఉంది మేడం.
నీకు జాబ్ ఉంది. మరి ఇప్పుడు నేను అడిగిన రెండో ఆటలో ఏదన్నా ఉందా? నీకు ఇంకో గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
ఆహా, లేరు మేడం.
లేరు.
తనకి ఉన్నారని ఏం లేదు.
తను చాలా మంచిది మేడం.
అమ్మాయి క్యారెక్టర్ మంచిదే. నీ క్యారెక్టర్ ఏంటి? మేము కనిపెట్టాలా?
నేను అలా అనట్లేదు.
కాదురే బాబు, నవ్వుతూ బాధపడేవాడిని నిన్నే చూశాను నా జీవితంలో.
నీకు ఇంకెవరన్నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా ఈ అమ్మాయితో పాటు? హృదయాన్ని పంచావా ప్రసాదం లాగా ఎవరికన్నా?
లేదు మేడం.
పంచలేదా? ఓకే.
కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం అంటున్నావు, కానీ అసలు నీకు అతేంటో చెప్పు, చెప్తేనే కదా మాకు తెలిసేది ఏం చేయాలో మేడం సార్ చెప్తారు.
అంటే నేను మామూలుగా ప్రైవేట్ జాబ్ చేస్తాను మేడం.
అది చెప్పారు.
మామూలుగా నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే ఆ అమ్మాయి పరిచయం అయిపోయింది.
పరిచయం అయింది. నువ్వు నువ్వు అడిగావు, ఎంతకాలం పరిచయం తర్వాత మీరిద్దరు ఒకరికొకరు ఓకే చెప్పుకున్నారు, ఎప్పుడు డైరెక్ట్గా కలిశారు, అవన్నీ చెప్పు.
ఒక త్రీ మంత్స్ నుంచి చాటింగ్, తర్వాత మీటింగ్ అన్నీ అయిపోయినాయి.
చాటింగ్ మీటింగ్ అయిపోయింది
మూడు నెలల్లో.
తర్వాత అమ్మాయి నుంచి నన్ను వద్దని చెప్పేసి రిప్లై వస్తుంది సార్.
ఏది మూడు నెలలకే? రెండు సంవత్సరాలు అన్నావుగా.
చాటింగు, మీటింగు, డేటింగు అయిపోయింది. బ్రేకప్‌లోకి వచ్చారా?
లాస్ట్లో టూ టూ ఇయర్స్ తర్వాత బ్రేకప్ వచ్చింది.
టూ ఇయర్స్ తర్వాత బ్రేకప్. ఇంకా మధ్యలో ఏం జరిగింది?
మధ్యలో వచ్చేసి ఇంకో అమ్మాయికి నేను మెసేజ్ చేస్తాను.
మరి తగలడమే
ఆ! అది అడవే ఇందాక నుంచి.
ఏ హే, మరి అప్పటి నుంచి చెప్పాలి కదా నువ్వు.
తిప్పి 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 అదే చెప్తావు ఒక్కటే.
జలేబీ కలిపినట్టు కలుపుతున్నాడు.
ఆ!
అలా కాదు, ఏంటి నీకు ఒకళ్ళు సరిపోరు, ఇద్దరు కావాలా?
అలా అని కాదు సార్, అమ్మాయి పక్కన పెట్టింది అని చెప్పేసి ఈ అమ్మాయి కొంచెం
ఏది టూ ఇయర్స్ తర్వాత వేరే అమ్మాయికి పెట్టావా, ఈ టూ ఇయర్స్ ప్రయాణంలోనే పెట్టావా?
ఈ ఇక్కడే మేడం ఈ అమ్మాయి బ్రేకప్ చెప్పిన తర్వాత పెట్టేసాను.
నాన్న ఈ టూ మంత్స్‌లో ఈ టూ మంత్స్‌లో
మూడు నెలల ఈ మూడు నెలల గ్యాప్ లో
టూ మంత్స్
నువ్వు బ్రేకప్‌లో ఇంకో అమ్మాయికి లైన్ ఏసేసావా? మరి ఫ్రీయే కదా నాన్న. నువ్వు ఎవరినైనా వదిలేసావంటే వెంటనే ఫ్రీ అయిపోతావు హ్యాపీ. కానీ నీకు ఆ అమ్మాయి కావాలా? ఈ అమ్మాయి కావాలా?
ఇద్దరు అమ్మాయిలు కావాలండి.
ఇద్దరు కావాలా? సరే.
ఏ ఏ ఏ ఏం మాడుతున్నావు?
నువ్వన్నా వెళ్ళిపో, నేనన్నా వెళ్ళిపోతా, ఇద్దరు కావాలి ఇంద్ర.
నీకేమన్నా ఉందా క్రాక్ ఏమన్నా ఉందా? ఆ అమ్మాయి వెళ్ళిపోయిన వెంటనే ఇంకొక అమ్మాయికి ఇమీడియట్ గా మెసేజ్ చేశాడంట.
ఏం లేదు మేడం,
అప్పుడు ఆ అమ్మాయితో వాల్యూ ఏముంది? అమ్మాయికి ఏం వాల్యూ ఉంది ఫస్ట్ అమ్మాయికి?
అంటే నాకు ఇద్దరు కావాలి మేడం.
ఏ ఐస్ క్రీమ్లే
అలాని కాదు మేడం, అసలు ప్రేమించాను కదా అని చెప్పేసి.
ఇది ఇద్దరిని ప్రేమిస్తే ఇప్పుడు మూడో అమ్మాయి అంటే ముగ్గురు కావాలని అంట. అసలు నువ్వు అడిగే దాంట్లో అర్థం ఉందా? ఆ అమ్మాయిలు కూడా నాకు అక్కడ ఇద్దరు కావాలి, ఈ ఊర్లో ముగ్గురు కావాలని అంటే నీకు ఓకేనా? మొత్తం అందరు కలిపి ఒక ఫ్యామిలీలో ఉంటారా?
సంతోష్ కదా నీ పేరు? ఇక్కడ ఊరికే పని పాట లేకుండా కూర్చున్నావా? ఆ కథలు అల్లుతున్నావు ఇక్కడికి వచ్చి.
ఆ అమ్మాయిని ప్రేమించాడంటే ఈ అమ్మాయిని ప్రేమించి ఇద్దరు కావాలంటే
ఆ అమ్మాయి బ్రేకప్ అయిన వెంటనే ఇంకొక అమ్మాయికి మెసేజ్ చేసావు, ఆ అమ్మాయిని లైన్ లో పెట్టావా? ఆ అమ్మాయి కూడా ఓకే చేసిందా?
లేదు మేడం, నేను మామూలుగా ఈ అమ్మాయిని ఈ అమ్మాయి అనుకున్నా మేడం. తర్వాత ఆమె దూరం పెడతాను, ఈ అమ్మాయి అనుకోకుండా పరిచయం అయిపోయింది.
ఆ పరిచయం అయింది, మరి ఈ అమ్మాయితో కంటిన్యూ అయిపోవచ్చు కదా.
అంటే ఈ అమ్మాయి మళ్ళా మా అమ్మ వాళ్ళకంతా పరిచయం చేశాను కదా మేడం. సో ఫస్ట్ ఈ అమ్మాయి ఈ అమ్మాయిని వదులుకోలేకపోతున్నా, ఆ అమ్మాయిని వదులుకోలేకపోతున్నా.
మరి ఆ అమ్మాయికి ఎందుకు మెసేజ్ చేసావయ్యా ఈ అమ్మాయి కావాలన్నప్పుడు?
తెలియక చేసాను మేడం, తెలియక చేసాను.
ఆ తెలియక ఇక్కడ నుండి బయలుదేరు. నేను పిచ్చి పిచ్చి చేసేలాగా సాల్వ్ చేసే ప్రోగ్రామ్ లాగా కనిపిస్తుంది ఇది నీకు. అయ్యో నేను డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నాను, సూసైడ్ చేసుకుంటాను, అది ఇదని కథలు చెప్పారు నీ గురించి. తీరా చూస్తే ఇదే వేసిన చిల్లర వేషాలు, దానికి ఇక్కడికి వచ్చి కూర్చోవడం, మరి మా బుర్ర తింటాం ఇక్కడ.
మొదలు మొదలుపెట్టినటువంటి అరగంట వరకు నువ్వు చేసినటువంటి తప్పు గురించి మాట్లాడవే. ఇంకొక అమ్మాయికి కూడా మెసేజ్ పెట్టాను, ఈ అమ్మాయిని మా కుటుంబ సభ్యులకు పరిచయం చేశాను కాబట్టి ఈ అమ్మాయి కావాలి, రెండో దఫాలో ఈ అమ్మాయిని ప్రేమించాను కాబట్టి ఈ అమ్మాయి కూడా కావాలి, ఇదంతా మాట్లాడవే. తప్పు నీ సైడ్ ఉందా వాళ్ళ సైడ్ ఉందా? బహుశా మొదటి అమ్మాయి కూడా ఇలాంటి క్యారెక్టర్స్ని ఒక రెండు మూడు చూసి ఉంటుంది నీ జీవితంలో, అందుకే గుడ్ బై చెప్పేసింది. కారణం లేకుండా వెళ్ళిపోయింది, కారణం లేకుండా వెళ్ళిపోయింది.
అంటే స్టార్టింగ్లో నేనంటే ఇష్టం అన్నాను.
ఎందుకు? ఏది నీ బ్యాక్గ్రౌండ్ తెలియక, నీ రంగులు తెలియక, తర్వాత రంగులు చూపెట్టుంటావు, ఫోన్ పట్టుకుని అక్కడెక్కడ మెసేజ్లు పెట్టుంటావు.
కాదు సార్ మేడం, ఈ కేసు గురించి కూడా ఇప్పుడు మనం ఇక్కడ ఎపిసోడ్ లో మాట్లాడాలా? ఇద్దరు అమ్మాయిలు కావాలని విచిత్రంగా వాదిస్తున్నాడు ఈయన.
ఇంతేనా ఇంకేమైనా ఉందా కదా?
ఇద్దరు కావాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చావా అంటే ఇద్దరినిచ్చి నీకు కట్టబెట్టేసి ఇక్కడ పెళ్లి చేసి పంపించే పంపించేస్తాం అనుకుంటున్నావా ఏంటి?
నాన్న ఫస్ట్ అమ్మాయి నీతో మాట్లాడడం మానేసింది. నువ్వు బాధలో ఉన్నావు. ఇంకో అమ్మాయితో వెంటనే అతుకుపోయావు. అంటే ఈ అమ్మాయిని మర్చిపోవచ్చు కదా! అప్పుడు మర్చిపోవడానికి నీకు అవకాశం ఉన్నట్లే కదా! రెండో అమ్మాయి నీకు ఇప్పుడు కంటిన్యూషన్‌లో ఉందా?
ఆ అమ్మాయి కూడా వద్దంటుంది మేడం.
రెండో అమ్మాయి కూడా వద్దంటుంది. సో బంపర్ ఆఫరు. రెండు సంవత్సరాలకు ఒకళ్ళు, రెండు నెలలకు ఒకళ్ళు నిన్ను వద్దంటున్నారు. ఇంతేనా నీకు నీ వర్షన్ ఇప్పుడు? రెండు రెండు సంవత్సరాల అమ్మాయినన్నా ఇప్పించండి, రెండు నెలల అమ్మాయినన్నా ఇప్పించండి అంటున్నావు.
అవును మేడం, అవును మేడం.
లేదా ఇద్దరిని ఇప్పించండి అంటావా? ఇద్దరు ఏమవును?
అదే అంటున్నాను నేను.
ఇద్దరు కావాలా? ఇద్దరిలో ఒకళ్ళు కావాలా?
ఇద్దరు కావాలా ఒకరు కావాలా ఎవరు వద్దా?
నాకు ఇద్దరు కావాలి మేడం.
ఒక్క నిమిషం నాన్న. ఇద్దరిని ఈ స్టేజ్ మీద ఇప్పిస్తామని ఎలా అనుకున్నావు నువ్వు? ఏ ధైర్యంతో వచ్చావు? ఎవరు చెప్పారు నిన్ను ఇక్కడికి వెళ్ళమని చెప్పి? ఇక్కడికి వెళ్తే తోలు తీసేస్తారని కొంచెం కూడా భయం రాలేదా? అరే లేనివే కనిపెట్టి ఒక్కొక్కరు చెంపలు పగల కొడతాము. నువ్వు వచ్చి తప్పు చేసి వచ్చి ఇక్కడ కూర్చొని ఇద్దరు అమ్మాయిలు మాకు ఇప్పించండి అంటున్నావు. వాళ్ళు ఏమైనా భార్యలా పోనీ? ఫస్ట్ భార్య లీగాలిటీ ఉంది మామ, అది తీసుకొని వెళ్ళు, రెండో ఆవిడకి పాపం లీగాలిటీ లేదు ఆవిడ వదిలిస్తామా అని అనటానికి. లవర్స్ ఆ అమ్మాయిలు తెలుసుకున్నారంటే నువ్వు డబల్ డబల్ టైం జైల్లో కూర్చోవాలా. యూట్యూబ్లు కానీ సోషల్ మీడియా కానీ టీవీ ఛానల్స్ కానీ చూడట్లేదా? సర్వనాశనం అయిపోతున్నారు జెంట్స్ ఇలాంటి తెంగరేషాలు వేసి.
ఎవరు నీకు వస్తారు ఎవరు నీకు రారు అనే ప్రశ్న కంటే వీళ్ళిద్దరు అమ్మాయిలు ప్రయాణం మొదలుపెట్టిన కొంతకాలంకే నిన్ను నీకెందుకు గుడ్ బై చెప్తున్నారు అనేది మాకు డౌట్. అంటే నువ్వు చెప్తున్నటువంటి ఈ ఇద్దరైనా లేదంటే ఆరు నెలలకి సంవత్సరాలకి ఒకరు ఉంటారా?
నేను తెలియకుండా ఫస్ట్ అమ్మాయి ఏం చేస్తా, రెండో అమ్మాయి ఆ అమ్మాయితో అమ్మాయి మెసేజ్.
అరే రియల్ లవర్స్ బాధపడతారు నాన్న నీలాంటి వాళ్ళ వల్ల. రియల్ గా లవ్ చేసి అమ్మాయిల చేతిలో మోసపోతున్న వాళ్ళు బోడు మంది ఉన్నారు. నీలాంటి వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ గా కనిపిస్తారు. ఇప్పుడు అమ్మాయిలకి సపోర్ట్ చేయాలి అట్లాంటి కేసుల్లో. ఆల్రెడీ లా అండ్ ఆర్డర్ వాళ్ళకి సపోర్ట్ గానే ఉంటది. మేడం అమ్మాయిలు కూడా వచ్చినట్టున్నారు చూడండి.
మొదటి అమ్మాయితో ఫిజికల్గా, రెండో అమ్మాయితో కూడా ఫిజికల్గా అయ్యిందా?
రెండో అమ్మాయితో కాలేదు, ఫస్ట్ అమ్మాయితోని ఫిజికల్గా, రెండో అమ్మాయిని
అవునయ్యా, రెండేళ్ళు చక్కగా హ్యాపీగా ఉన్నావు కదా, వదిలేసి వెళ్ళిన వెంటనే ఇంకొక అమ్మాయిని ఎందుకు గోకడానికి వెళ్ళావు నువ్వు?
నేను కాదు మేడం. సో తనే మెసేజ్ చేసి
అమ్మాయి నువ్వు పెద్ద లవర్ బాయ్వి, నీకు మెసేజ్ చేయడానికి.
సరే రెండో అమ్మాయిని అయితే వదిలేస్తావా పోనీ?
ఆహా మేడం ఇద్దరు కావాలి మేడం.
ఇద్దరు కావాలి. ఎందుకు ఈ అమ్మాయిని మీ పేరెంట్స్ పరిచయం చేసావా?
ఫస్ట్ అమ్మాయిని చేసింది సార్, సెకండ్ అమ్మాయిని చేయలేదు.
సెకండ్ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ లేదు. సెకండ్ అమ్మాయి ఓన్లీ టూ మంత్సే. సెకండ్ అమ్మాయి నువ్వు వద్దంటుంది. సెకండ్ అమ్మాయిని ఇంట్లో పరిచయం చేయాల. ఇన్ని మైనస్లు ఉన్నాయి కాబట్టి సెకండ్ అమ్మాయిని డిలీట్ చేస్తావా చెయ్యవా?
అంటే ఆ అమ్మాయి కూడా కావాలి మేడం. అట్లా
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కావాలి కావాలి అంట కాదు, అసలు వాళ్ళు నిన్ను ఏమనుకుంటున్నారో ఒకసారి చూడాలిగా.
సరే మేడం సార్ ఎంత అడిగినా నాకు ఇద్దరు కావాలి ఇద్దరు కావాలంటున్నావు కదా, నీకు వీళ్ళు కావాలా వాళ్ళు కావాలనేది పక్కన పెడితే అసలు వాళ్ళిద్దరు నిన్నెందుకు వద్దనుకుంటున్నారో నాకు తెలుసుకోవాలని ఉంది.
అది నాకు తెలియదు మేడం.
నీకు తెలియదయ్యా, నేను తెలుసుకోవాలని చెప్పేసి మేము పిలుచుకున్నాం వాళ్ళని.
నేను తెలుసుకుంటావా? నేను తెలుసుకొని నీకేం చెప్పాలో అది చెప్తా.
ఈయన గురించి ఎంత చెప్పారు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు, సూసైడ్లు చేసుకుంటారు అది ఇది అని చెప్పారు సార్. ఈ మనిషి అదే కదా.
సూసైడ్ చేసుకో, వాళ్ళే ఊరే వాళ్ళే ఊరేసేస్తారు.
ఆ, రండమ్మా. మీ పేరు?
నా పేరు శృతి మ్యామ్.
నువ్వు?
వెన్నెల మ్యామ్.
వెన్నెల, శృతి వెన్నెల. ఓకే, మీ ఇద్దరికి ఒకరికొకరికి పరిచయం ఉందా?
లేదు మ్యామ్.
లేదు. ఇక్కడ మేము కాల్ చేస్తేనే మీరు రావడం అనేది జరిగింది. అవును, ఇప్పుడు ఈ అబ్బాయికి ఫస్ట్ లవర్ అంటే ఎవరు? రెండేళ్ళ నుంచి ఈ అబ్బాయిని లవ్ చేసే అమ్మాయి ఎవరు?
నేనే మ్యామ్.
మీరే. సో రెండేళ్ళు చక్కగా లవ్ చేసుకున్నారు, చక్కగా కలిసి తిరిగారంట, ఇంట్లో కూడా పరిచయం చేశారంట. ఈ అబ్బాయిని నువ్వు ఎందుకు వదిలేసావు అమ్మా మధ్యలోనే?
మ్యామ్ జరిగిన విషయం ఏం చెప్పాడో నాకు తెలియదు.
ఏమి చెప్పాల మీరు చెప్పండి.
అయితే అయ్యింది ఏంటంటే ఈ అబ్బాయి ఫస్ట్ నాకు మెసేజ్ చేశారు. మెసేజ్ చేయడం చాటింగ్ మధ్యలో జరిగింది. చాటింగ్ జరిగిన తర్వాత ఆ అబ్బాయిని తర్వాత మేము ఒకసారి కలుద్దాం అనుకొని కలిసాము. కలిసిన తర్వాత మాట్లాడుకున్న తర్వాత అభిప్రాయాలు నచ్చి వాళ్ళ ఇంట్లో కూడా నన్ను తీసుకెళ్ళి పరిచయం చేశారు. అన్నీ అయింది. నార్మల్గా కాకుండా ఫిజికల్గా కూడా కలవడం జరిగింది. జరిగిన తర్వాత ఇంకా అన్నీ అయ్యి మ్యారేజ్ చేసుకుంటాము అన్న టైంలో టూ ఇయర్స్ నడిచింది. ఇలానే నడిచిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటాం అన్న టైం అప్పుడు వేరే అమ్మాయి ఫస్ట్ నాకన్నా ముందు వేరే అమ్మాయికి ఇతను మెసేజ్ చేశాడంట. ఆ అమ్మాయి రెస్పాన్స్ కాలేదంట. రెస్పాన్స్ కాకపోతే నన్ను ఇన్స్టాగ్రామ్లో చూసి నాకు మెసేజ్ చేశాడు. నాకు మెసేజ్ చేసి నేను నార్మల్గా మెసేజ్కి రెస్పాన్స్ అయిన తర్వాత నన్ను లవ్ చేస్తున్నానని, నువ్వంటే నాకు ఇష్టమని బాగా తిరిగాడు. నేను ఇష్టపడి తిరిగాను మేడం. తిరిగిన తర్వాత అంతా అయిన తర్వాత ఇదంతా కాదు, ఈ లోపల ఆ అమ్మాయికి మెసేజ్ చేయడం వల్ల ఒకరోజు ఇద్దరిని పిలిపించాడు. పిలిపించి ఇద్దరిని కూర్చోపెట్టాడు. కూర్చోపెట్టి నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాను. ఇంతకుముందు ఆ అమ్మాయితోని నాతో మెసేజ్లు చేస్తుంటే ఆ అమ్మాయితో మెసేజ్లు చేస్తుంటే ఇద్దరిని ఇష్టపడ్డాను అని చెప్పాడు.
ఒక్క నిమిషం, అమ్మాయి ఏంటి? ఈ అమ్మాయా?
ఈ అమ్మాయి మ్యామ్. ఈ అమ్మాయికి ఆ విషయం తెలీదు, నాకు ఆ విషయం తెలియదు.
సో ఈ అమ్మాయికి మీకు ఒకేసారి టూ ఇయర్స్ బ్యాక్ మెసేజ్లు ట్రై చేశాడు, మీరు పడ్డారా?
ట్రై చేశాడు.
ఆవిడ పడలా. ఆవిడ రీసెంట్ గా పడింది, ట్రాక్ నడిపిస్తున్నాడు.
అదే మ్యామ్.
ఇది మీకు మీ ఇద్దరిని కూర్చోబెట్టి పంచాయతీ పెట్టాడా?
పెట్టాడు.
ఈ టూ ఇయర్స్ పాటు నిన్ను కలవటము, మీ ఇద్దరు తిరగటము, ఆ ఇంట్లో మిమ్మల్ని పరిచయం చేయటము, ప్లస్ ఆ అమ్మాయికి ప్యారలల్గా నీకు మెసేజ్ అమ్మా వెన్నెల, నీకు కమ్యూనికేషన్ మీ ఇద్దరి మధ్య నడుస్తుందా?
ఆ!
తన తనతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు.
ఆగిపోయిందా? ఒక్క నిమిషం అమ్మా, కమ్యూనికేషన్ నడుస్తుందా అయిపోయిందా?
ఆ! నడుస్తుంది సార్. అంటే మధ్యలో కొన్ని రోజులు త సార్ నాకు తెలీదు కదా సార్.
నీకు ఇష్టం లేనప్పుడు కమ్యూనికేషన్ ఎందుకు నడిపించారు అతనితో?
కొన్ని రోజులు నేను నాకు తెలీదు కదా సార్ ఇవన్నీ.
ఈ అమ్మాయి ఉందని ఆవిడకి తెలియదు, ఆ అమ్మాయి ఉందని వీడికి.
ఇతని బ్యాక్గ్రౌండ్లో ఈ అమ్మాయి ఉందని తెలీదు.
కదా సార్. తర్వాత
ఎటొచ్చి మీరు డైరెక్ట్గా కలవలేదు, వాళ్ళ కుటుంబాన్ని పరిచయం.
తర్వాత నేను ఎప్పటికో రెస్పాండ్ అవ్వను సార్.
అదే మీరు రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ రెస్పాండ్ అయ్యారు. ఈ టూ మంత్స్ నుంచి ట్రాక్ నడిపిస్తున్నాడు. మీ ఇద్దరిని ఎప్పుడు కూర్చోబెట్టాడు?
తర్వాత ఒకరోజు అనుకోకుండా.
మొన్న.
అనుకోకుండా మొన్న కూర్చోబెట్టాడు మ్యామ్ ఇద్దరిని. కూర్చోబెట్టి నాకు నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం, మీ ఇద్దరు అన్నా ఇష్టమే, మీ ఇద్దరిని నేను వదలను, మీ ఇద్దరిని పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు మ్యామ్.
ఇద్దరిని పెళ్లి చేసుకుంటాడంట.
అనిన తర్వాత
ఆ అబ్బాయి చెప్పింది ఏంటంటే నువ్వు బ్రేకప్ చెప్పిన తర్వాత ఆ అమ్మాయికి మెసేజ్ చేశానని చెప్పాడు.
ఇద్దరిని కూర్చోబెట్టి చెప్పిన తర్వాత మేమిద్దరం గొడవ పడ్డాం, గొడవ పడ్డాం, మేమిద్దరం కొట్టుకున్నాం.
బాధలు తట్టుకోలేక ఆవిడ దగ్గరికి ఓదార్పు యాత్రకి వెళ్ళాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుతున్నది నిజమేనా నాన్న? వీళ్ళిద్దరు మాట్లాడి నమస్కారం.
నిజమే.
నాకు అది వేరే ఇద్దరు అమ్మాయిల గురించి చెప్తున్నావు అనుకున్నాం ఇందాకటి వరకు, ఈ నలుగురేమో అనుకున్నాం, వీళ్ళిద్దరేనా?
యాలే సార్, లేదు సార్.
మరి వాళ్ళు చెప్పేది నీకు నక్కి నాగలోకి అనుకున్నంత తేడా ఉందిగా. చెప్పమ్మా. తర్వాత కాదమ్మా, ఇతను మీ ఇంట్లో పరిచయం చేశాడు, నిన్ను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పరిచయం చేశాడు. మరి ఈ మొహాన్ని మీ ఇంట్లో పరిచయం చేసావా?
పరిచయం చేయలేదు సార్.
ఏ
మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమైనా అంటారేమో పరిచయం చేయలేదు.
ఈ లోపు బండారం బయటపడింది.
అంటే పెళ్లి చేసుకోవడానికి కాదా నువ్వు లవ్ చేసింది?
పెళ్లి చేసుకోవడానికే మ్యామ్. కానీ తెలు మెల్లిగా చెప్దాం అనుకున్నాను, పూర్తిగా అన్నీ ఇది అయిన తర్వాత చెప్దాం.
రెండేళ్ళు అయింది కదమ్మా అప్పటికి.
రెండు అయ్యింది మ్యామ్. ఈ లోపల నా ఎడ్యుకేషన్ అయింది, ఇప్పుడే చెప్తే వెంటనే పెళ్లి చేసేస్తారని ఎడ్యుకేషన్ అవ్వకముందు చెప్పలేదు. ఎడ్యుకేషన్ పూర్తి అయింది నాది. ఎడ్యుకేషన్ పూర్తి అయిన తర్వాత ఇంకా మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న లోపల ఈ లోపల ఆ అమ్మాయిని బయటపెట్టి ఇద్దరిని అన్యాయం చేయకూడదు అనుకుంటున్నాను అన్నాడు మ్యామ్.
ఆ అమ్మాయి విషయం బయటపడింది.
ఇద్దరికి చేసిందంతా చేసి ఇప్పుడు అన్యాయం చేయకూడదు అనుకున్నాను.
అప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అయ్యావు? ఒక మాట చెప్పావు నాకు.
చెప్పు తీసుకొని కొడదాం అనుకున్నా మ్యామ్, కొట్టలేకపోయాను.
మరి ఎందుకు ఆగిపోయావు?
కొడదాం అనుకున్నాను, జుట్టు పట్టి చెప్పు తీసుకొని నలుగురిని పెట్టి కూడా కొట్టిద్దాం అనుకున్నాను
ఇప్పుడు
ఎందుకు నాన్న మీ ఇద్దరు
కానీ
చేయవా?
పోలీస్
నాకు అప్పటి నుంచి ఆయన మీద అంత కోపం వస్తుంది, మేము చేయలేంగా.
మీ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే జైలుకి వెళ్తాడు తెలుసా? మిమ్మల్ని హెరాస్ చేస్తున్నట్టు లెక్క.
ఇంకా ఇందులో పెద్ద ట్విస్ట్ ఉంది మ్యామ్. ఇంకొక విషయం, నువ్వు కావాలి నువ్వు కావాలి అని సిక్స్టీ డేస్ ఇద్దరిని ఇద్దరికి ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయాడు.
ఏంటమ్మా?
నేను ఒక రోజు ఫోన్ నార్మల్గా ఇలాగే ఫోన్ చేశాను, ఎక్కడికి వెళ్ళిపోయావు ఏంటి అని ఫోన్ చేస్తే సో అండ్ సో ఏమంటారు సెక్సువల్గా కలవడమే కదా మీ ఇద్దరికి. నేను అన్నాను లేదు, తనతో ఉండ టూ మంత్సే కదా అయ్యింది, తను వదిలే, నేను మ్యారేజ్ చేసుకుంటాను, మా ఇంట్లో నేను ఒప్పించుకుంటాను, మ్యారేజ్ చేసుకుంటాను, ఇద్దరము కష్టపడి బతుకుదాం, ఏముండదు అని చెప్పాను. చెప్తే లేదు నాకు నువ్వు కావాలి తను కావాలి అని చెప్పాడు.
ఈ ఒప్పందానికి ఒప్పుకుంటే సరే, లేదంటే నేను మాయమైపోతానని మాయమైపోయాడా?
మా మాయమైపోయాడు సార్. ఎక్కడికి వెళ్ళావని నేను తర్వాత ఫోన్ చేసి అడిగితే నీకు ఏమంటారు సెక్సువల్గా కలవడమే కదా తనతో నీకొద్దు, నువ్వు కావాలి నువ్వు కావాలి, అందుకే నేను సెక్సువల్గా కలిసే ఇదే ఇది చేసుకోకుండా ఆపరేషన్ చేసుకొచ్చాను.
ఏరా బాబు.
పిచ్చి
కాదు, సెక్షువల్గా కలవకుండా ఉండటానికి ఆపరేషన్ అంటే ఏం ఆపరేషన్ చేయించుకున్నావు?
డిప్రెషన్కి వెళ్ళిపోయి.
అంటే ఇంకా మగతనం లేకుండా చేసుకున్నావా? డిప్రెషన్ లే డిప్రెషన్లోకి వెళ్ళి
లేదా ఇట్లా డ్రెస్ వేసుకుందాం అనుకున్నావు నువ్వు కూడా?
కాలేదు మేడం.
వేసేసుకుంటే సరిపోద్ది, ముగ్గురు చట్టపట్టాలు వేసుకుంటే
అదన్నా నిజమా అబద్ధమా?
అబద్ధం లేదు,
నీకు చెప్పడం అయితే చెప్పాడు, చేంజ్ చేసుకుంటున్నాను.
రిపోర్ట్లు కూడా తెచ్చి చూపించాడు మ్యామ్.
ఆయనవేనా ఇంకెవరివన్నా?
ఆయనవే.
చేయించుకున్నావా? నిజంగా ఆపరేషన్ చేయించుకున్నావా?
చేయించుకోలేదు సార్.
చేయించుకోలేదా? మరి ఆ రిపోర్ట్స్ ఎవరివి?
నా అయితే కాదు సార్.
నీవు కాదా? మరి ఆ రిపోర్ట్స్ ఎందుకు చూపెట్టా? ఎందుకు వాళ్ళు నమ్మించటానికా? ప్రింట్ చేయించావా? Colour print?
ఏహే మాట్లాడి ఇన్ని క్వశ్చన్లు అడుగుతుంటే.
రిపోర్ట్స్ నువ్వు ఆపరేషన్ చేయించుకున్నావా లేదా?
నేను చేయించుకోలేదు సార్.
చేయించుకోలే. మరి ఆపరేషన్ చేయించుకున్నాను వాళ్ళకి ఎందుకు చెప్పావు?
అంటే నమ్ముతారు నంబర్ అని చెప్పేసి చెప్పి.
రిపోర్ట్స్ ఎవరివి?
అవి నావైతే కాదు సార్ రిపోర్ట్స్. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్కి వాళ్ళ పేరు ఉంటుంది ఏమో.
ప్రింట్ చేయించావు అంతే, కలర్ ప్రింట్ చేయించి కలర్ జెరాక్స్ చేయించి చూపెట్టావు అంతేనా?
అంతే సార్, నేనైతే చేయించుకోలేదు సార్.
ఏమ్మా మీకోసం పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటా, అదే అసలు సెక్స్కే పనికి రాకుండా ఆపరేషన్ చేయించుకుంటాడని మీరు ఎట్లా నమ్మారు? ఒక మగాడు అట్లా చేయించేసుకుంటాడా?
నువ్వు మాతో అలా చెప్పి ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నావు?
మాతో అలాగే కదా చెప్పు.
అది ఇప్పుడు ఆన్సర్ చెప్పు.
ఇప్పుడు ఇద్దరికి చెప్పులు ఉన్నాయి, ఆ చెప్పు మేము ప్రోత్సహించే అధికారం
నేను ఫస్ట్ ఎంకరేజ్ చేస్తా, కమాన్ కమాన్ అని చెప్పి. అడుగుతున్నారుగా చెప్పు.
నేను చేయించుకోలే మేడం.
నిజంగా నువ్వు చేయించుకోలేదా?
చేయించుకోలే.
నిజంగా చెప్పు. మరి మాతో ఎందుకు అలా చెప్పావు?
మాతో ఎందుకు అబద్ధం చెప్పావు? చేయించుకున్నాను
చేయించుకున్నాను చేయించుకున్నాను.
చేయించుకున్నావా చేయించుకోలేదు? ఇప్పుడు వరకు లేదన్నావు, ఇప్పుడు చేయించుకుంటాను అంటున్నాడు. ఏదో ఒక మాట.
చేయించుకున్నాను సార్.
చేయించుకున్నావా?
తెలియక.
చేయించుకున్నప్పుడు ఇలాంటి వాడితో ఎలా ఉంటాం సార్ మేము?
మాకు అవసరం లేదు.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. చెప్పయ్యా,
ఎందుకు చేయించుకున్నావు? ఏంటి నీ ఉద్దేశం ఏంటి?
అంటే నేను చేయించుకుంటే వాళ్ళిద్దరు నాతోనే ఉంటారు కదా.
కానీ ఏ కారణం చెప్పావు ఈ డాక్టర్కి? ఏ కారణం చెప్పావు? ఏ ఏమని ఏ కారణం చూపెట్టి చేయమన్నావు డాక్టర్కి? నాకు ఇటువంటి సెక్షువల్ థాట్స్ వస్తున్నాయి, నేను ఎవరితో పడితే వాళ్ళతో పడుకుంటున్నాను, పిచ్చి పనులు చేస్తున్నాను, నాకు ఈ ఆపరేషన్ చేయండి అని అన్నావా? ఏమని చెప్పావు?
నానా ఇలాంటి ఆపరేషన్ ఒకటి చేయించుకుంటే వీళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోమని ఎలా అడుగుతాం మేము? నీ వల్ల ఏం ఉపయోగం వాళ్ళకి చెప్పు? పిల్లలు పుడతారా, హ్యాపీగా ఉంటారా, ఏముంది?
ప్రేమతో నా దగ్గర ఉంటారు కదా.
అంటే జాలితోనా? అరే ఏంటి మా మేమిద్దరం ఇంత బాధపడుతున్నాము, అతన్ని ఇంత అసహించుకుంటున్నాము, మా గురించి ఇంత త్యాగం చేశాడని చెప్పి సెక్స్ గురించి కాదు నిజమైనటువంటి మనసుతో వచ్చిన మగాడు అని చెప్పి నీ వైపు ఆశపడతారు అనుకున్నావు ఇద్దరు?
అలాగే అనుకున్నా సార్.
అప్పట్లో ఎవరో ఒకళ్ళే వస్తారు, అప్పుడు కూడా ఇద్దరు రారుగా. అంటే ఇప్పుడు ఒక అమ్మాయి రావడం కోసం, ఇద్దరు అమ్మాయిలు రావడం కోసం ఇది చేయించుకున్నావు. వాళ్ళు రాను అంటే ఇక ఒకసారి చెయ్యి, ఇంకోసారి కాలు, ఇంకోసారి పేక తీసేసుకుంటావా ఏంటి వరుసగా నీ ప్రేమ చూపించుకోవడానికి?
అసలు ఆ లాజిక్ ఎలా వచ్చావు సంతోష్ నువ్వు? ఇద్దరు కావాలి, ఇద్దరు నాకు కావాలంటే ఇద్దరు రాకపోతే కనుక నా మగతనమే లేకుండా చేసుకుంటే కనుక జాలిపడి నా పక్కన వస్తే ఏదైనా సినిమా స్టోరీ ఈ మధ్యన చూసావా? వచ్చిందిగా మొన్న ఒక సినిమా, అదేదో
నువ్వు చూపించిన రిపోర్ట్లు తీసుకొచ్చావా? సార్ చూస్తారు చాలా, ఇవి నమ్మడానికి ఎక్కడ వర్కౌట్ అవ్వట్లే. సార్ గట్టిగా అడిగితే అవ్వలేదంటావు, వీళ్ళు గట్టిగా అడిగితే అయ్యిందంటావు.
అయింది మేడం.
ఇప్పుడు మరి వాళ్ళిద్దరు ఇప్పుడు నిన్ను వద్దంటున్నారు.
అసలు వద్దు కాదు, మేమే వద్దు అంటాం.
అలా కాదు, వాళ్ళిద్దరు వద్దంటున్నారు. ఇప్పుడు మగతనం లేదు కానీ ఉద్దేశం కాదు, మొదటి నుంచి నీ క్యారెక్టర్ నచ్చక వద్దంటున్నారు, ఇప్పుడు అసలు వద్దంటున్నారు. నీలో ఇన్ని షేడ్స్ చూసి ఏమ్మా
మాకు అవసరం లేదు సార్, మా ఇంట్లో వాళ్ళు కూడా.
అరే మీరు అసలు అవసరం అన్నా కూడా మేము పంపించున్నానా, ఇది లీగాలిటీకి వర్కౌట్ అవ్వదు.
వాడితో వెళ్ళి ఏం చేసుకోవాలి మ్యామ్? మేము మేము ఎలా ఉండాలి సమాజంలో, మాకు గుర్తింపు ఏముంది?
చెప్పయ్యా, సమాధానం చెప్పాలి, అడుగుతున్నారుగా. ఆ వాళ్ళేదో ఒప్పుకుంటారు, వచ్చేస్తారు, నన్ను పెళ్లి చేసుకుంటారు అనుకుంటున్నావు కదా, అడుగు మరి. అప్పటి నుంచి నాకు ఇద్దరు కావాలి ఇద్దరు కావాలంటున్నావు కదా, మరి బతిమలాడుకో.
ఒకసారి రిపోర్ట్స్ తీసుకొస్తే, ఇప్పుడు వాళ్ళిద్దరు వద్దంటున్నారు, రిపోర్ట్స్ తీసుకొస్తే అందులో రివర్సిబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేద్దాం. అంటే ఆపరేషన్ మళ్ళీ రివర్స్ చేయొచ్చా, ఏ టైప్ ఆఫ్ ఆపరేషన్ అనేది మనం చూద్దాం. నెంబర్ వన్, నా వరకు అయితే మేడం ఇటువంటి సర్జరీస్ ఎవరు చేయరు, ఇది ఒకటి పాయింట్. ఎవరు చేయరు. మరి ఇతను ఎవరో దగ్గరికి వెళ్ళి ఏ అనామికుడి దగ్గర ఏదో డొంక తిరుగుడు కారణాలు చెప్పి చేయించుకుంటే చేయించుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటేనమ్మా, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అవాస్తవం ఉంది అనేది మనం ఫస్ట్ మనం తేలాలి. ఎందుకంటే ఒకసారి లేదు అంటున్నాడు, ఒకసారి అయ్యింది అని అంటున్నాడు. అయ్యింది అన్నా అవ్వకపోయింది అన్న. ఇప్పుడు నేను పాయింట్ నెంబర్ టూ రైజ్ చేస్తున్నాను. నిజంగా రిపోర్ట్స్ అన్నీ అబద్ధం, ఇతను వాస్తవానికి ఎటువంటి సర్జరీ లేదు, ఇతనికి మగతనం ఉంది అనేటటువంటి మాటే ఉందనుకుంటాం. అప్పుడు మీ డెసిషన్ ఏమవుతుంది?
లేదు సార్, ఇలాగ మా నా దగ్గర ఒక మాట తన దగ్గర ఒక మాట చెప్పి మేమిద్దరం జుట్లు పట్టుకొని కొట్టుకొని ఇలాంటి వాడితో ఈ రోజు మంచిగా అయింది, రేపు పొద్దున్నే నేను వెళ్ళాను పెళ్లి చేసుకున్నాను అవ్వలేదే అనుకోండి, రేపు పొద్దున్న ఇంకొక అమ్మాయిని గోకడనే నమ్మకం ఏంది?
సో సర్జరీ చేయించుకున్నా చేయించుకోకపోయినా మీ ఒపీనియన్ ఏం మారదు.
మాకు వద్దు సార్ వాడు.
వాళ్ళు క్లియర్ గా ఉన్నారు.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మేడం యాక్చువల్గా ప్రొఫెషన్లో సార్ కానీ నేను కానీ చాలా బిజీగా ఉంటాం. కానీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా వంతు ప్రయత్నంగా సొసైటీకి కొంత టైం ఫ్రీ సర్వీస్ ఇచ్చి మా సజెషన్స్ తోటి వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసమని మా వాల్యుబుల్ టైంని టీవీ షోల ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ మన Hit TV ద్వారా కానీ మ్యాక్సిమం ఇప్పుడు one twenty one one thirty episodes దాకా మనం కంప్లీట్ చేసాం. అంటే మేము ఇచ్చే టైము ఫ్రీ సర్వీసులు మరి బయట లేవా అంటే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, లోక్ అదాలత్ ప్రొవైడ్ చేస్తున్నాయి, అక్కడ కూడా వీళ్ళు వెళ్ళరు. ఇదేంటంటే మనం ఇంట్లో అలా ఫోన్ తీయగానే అలా టీవీ తీయగానే డైరెక్ట్గా ఒక స్టేజ్ కనిపిస్తుంది, వస్తారు. వచ్చిన దానికి ఒక మన వాల్యుబుల్ టైం తీసుకొని నిజంగా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే అంత కేసా కాదా అని కొంచెం వాళ్ళు ఆలోచిస్తే ఈ ఈ టైము వేరే వాళ్ళకి యూజ్ అవుతుందని నా ఉద్దేశం. ఈ కేసు లిటరల్లీ మన స్టేజ్ మీద మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈ అబ్బాయి ఎంత మ్యానిపులేట్ చేశాడంటే మన వాళ్ళని, నా నా ఎపిసోడ్ నా కేసు తీసుకొని మీరు సాల్వ్ చేయకపోతే నాకు సూసైడ్ తప్ప ఇంకో ప్రాబ్లం లేదండి, నేను హాస్పిటల్కి వెళ్ళి అన్నీ చేయించేసుకున్నాను, రియల్గా లవ్ చేశాను ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి నన్ను మోసం చేసిందంటే, మనం అంతకుముందు ఒక సూసైడ్ కేసు అంటే ఇమ్మీడియట్గా వెళ్ళి ఎంక్వైరీ చేసాం గుర్తుందా? అరే ఒక్క వ్యక్తిని ఒక్క టైం కొంచెం స్పెండ్ చేస్తే ఆ వ్యక్తిని కాపాడిన వాళ్ళం అవుతాం కదా అన్న ఒక్క ఉద్దేశంతో పిలిస్తే అరే బాయ్, ఎంత టైం ఓపిగ్గా విన్నాం, వీళ్ళు వస్తే తప్ప నిజం తెలియట్లేదు మాకు. ఇంత దారుణంగా మాట్లాడావు, ఎంత ఏముంది నీ కేసులో అసలు? టూ ఇయర్స్ ఎవరినో ఒక అమ్మాయిని లవ్ చేసావు, ఆ పిల్ల స్టిల్ ఇప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంది. ఎప్పటిదాకా? నువ్వు ఇంకొక అమ్మాయిని తగులుకునేదాకా. ఈ పిల్ల వదిలేసిన టూ మంత్స్లో నువ్వు వెంటనే ఇంకొక అమ్మాయితో మాట్లాడేయడం, ఫ్రెండ్షిప్ చేసేయడం, తీరా ఎంక్వైరీ చేస్తే విషయం ఏంటి, ఇద్దరిని ఒకేసారి ట్రై చేసావు. అంటే ఎంతమందికి పంచుతావు నీ హృదయాన్ని? అది ప్రేమ ఎట్లా అవుతుంది? దానికోసం నువ్వు సూసైడ్ చేసుకోవడం ఎందుకు? మీ అమ్మా నాన్న ఏమైపోతారు? ఇది నీకు డిప్రెషన్తో కూడిన వ్యవహారాలు కదా నాన్న. ప్యూర్ లవ్ అనుకోండి, రియల్గా మీ అమ్మా నాన్నని వీళ్ళ అమ్మా నాన్నని ఒప్పించి మేము ఏమైనా మ్యారేజ్ చేయడానికి అవకాశం ఉండేది, కౌన్సిలింగ్ ఇవ్వడానికి అవకాశం ఉండేది. నువ్వేంట్రా బాబు అంటే నా లవర్ని నాకు ఇప్పించండి అనటం పోయి నాకు ఇద్దరు లవర్లు ఉన్నారు ఇద్దరిని ఇప్పించండి అంటున్నావు. అది మా స్టేజ్ మీదకి మేమున్న నేనున్నా నేనున్న స్టేజ్ మీదకి వచ్చేసావు చూడు, నీ ధైర్యానికి మెచ్చుకోవాలి. మా ఆడియన్స్ చాలా షాక్ అవుతుంటారు, రమ్య గారు ఉన్న చోటకి ఇట్లాంటి పిల్లోడు వెళ్ళిపోయాడు ధైర్యంగా అని. ఏం చేయమంటావు ఇప్పుడు? వాళ్ళు నిజంగా ఈ రోజు జనరేషన్లో ఉన్న అమ్మాయిల టైప్ అయితే వాళ్ళు అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటే ఆ three seventy six case supreme court అక్రమ సంబంధాలు ఏ రకంగా ఆ సెక్షన్ తీసేశారనేది ఎంత ఫాస్ట్గా పాపులర్ అయ్యిందో, ఇలాంటి కేసుల్లో అమ్మాయిల ప్రొటెక్షన్ కేసు కూడా ఈ మధ్య బాగా పాపులర్ అవుతుంది. అందులో వీళ్ళిద్దరూ జస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా నిన్ను తీసుకెళ్ళి అలా జైల్లో వేస్తారు. ఇక్కడికి వచ్చి ఏదో భార్యలను అడిగినట్టు అడుగుతున్నావు, ఇద్దరిని ఇవ్వండి ఇద్దరిని ఇవ్వండి అని. జీవితం నాశనం చేసుకున్నానంటావు కాసేపు, నాశనం చేసుకోలేదంటావు కాసేపు, ఉన్నంతలో నీ ప్రాసెస్ అర్థమే కాని పరిస్థితి. మేడం వీళ్ళిద్దరిలో మనం మాట్లాడడానికి ఇంత కూడా లేదండి. ఈ అమ్మాయి రియల్గా లవ్ చేసింది, అతన్నే చేసుకుందాం అనుకుంది లాస్ట్ మినిట్ దాకా. కానీ ఎప్పుడన్నా నాన్న మేము లవ్ని మేము ఎప్పుడు డినై చెయ్యట్లా, కొంచెం లిమిట్స్లో ఉండండి, ఫిజికల్ రిలేషన్స్కి వెళ్ళకండి అని. ఈరోజు ఆ పిల్ల ధైర్యంగా కూర్చొని గొట్టంగాడు ఉంటే ఉన్నాడు పోతే పోయాడని అట్లా ఉంది, ఎందుకంటే అమ్మాయి లిమిట్స్లో ఉంది. మీరు వచ్చిన ప్రొ ఏ మేము ఆవిడకి టైం వస్తే ఎట్లా ఉండేది, టైం తక్కువ ఉండడం వల్ల అదృష్టం కొద్దీ సేవ్ అయిపోయింది. నువ్వేంట్రా అంటే మంచోడు మంచోడు అనుకుని వెళ్ళావు, ఇట్లా ముంచాడు. అర్థమవుతుందా? మిమ్మల్ని మేము అప్రిషియేట్ చేసేది మీరు ఆ అబ్బాయి యొక్క మెంటాలిటీ మీకు అర్థమైంది. మీరు ఎటువంటి లీగల్ యాక్షన్ తీసుకోవట్లా, తీసుకోకండి అవసరంలా. ఎందుకంటే అతని పనిష్మెంట్ అతనే వేసుకున్నాడు రెండు రకాలుగా, రెండు అబద్ధాలే. ఒకటి, మేడం నేను ఆపరేషన్ చేయించేసుకున్నాను, నేను సెక్స్కి పనికిరాను, చేయించుకున్నాడంటే అంతకంటే పెద్ద పనిష్మెంట్ ఏం కావాలి? అదే నిజం అనుకుందాం. మిమ్మల్ని పెళ్లి చేసుకోమని ఈ ప్రపంచంలో ఎవ్వడూ అనడు. రెండు, మేడం నేను ఆపరేషన్ చేయించుకోలేదు, ఇద్దరిలో ఎవరో ఒకరిని ఇవ్వాలి. ఇలా ఒక లైఫ్ గురించే అబద్ధం ఆడిన వ్యక్తి సైకలాజికల్గా ఎంత ఏ టైంకి ఎటువంటి డెసిషన్ తీసుకుంటాడనేది భయమే. అలాంటి వ్యక్తి దగ్గరికి పంపించమని ఎవరో చెప్పరు. అర్థమవుతుందా? సో నీకు రైట్స్ ఉన్నాయి అతని మీద కేసు వేయడానికి, మీకు రైట్స్ ఉన్నాయి ఏదైనా ఫోటోలు మెసేజ్లు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తే, లేదా అతని పాపానికి అతన్నే వదిలేయండి. ఎందుకంటే రియల్ లవర్స్ బోల్డ్ మంది ఉన్నారు నాన్న బయట. ఇతను రియల్ లవర్ కాదు, సైకిక్ ప్రాబ్లంతో బాధపడుతున్న ఒక వ్యక్తి. ఈ మాట నేను స్టేజ్ మీద అనకూడదు నాన్న, కానీ ఎందుకు అంటున్నానంటే నువ్వు మా వాల్యుబుల్ టైం వేస్ట్ చేసి ఇద్దరు ఆడపిల్లల్ని స్టేజ్ స్టేజ్ షో దాకా తీసుకొచ్చావు.
ఇక్కడికి వచ్చి తింగరగా నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందండి అంటున్నావు. ఇప్పుడు నీకు అర్థమైందా? నీ లైఫ్ స్పాయిల్ అవ్వలా, వీళ్ళ లైఫ్ స్పాయిల్ అవ్వబోయేది నువ్వు ఇక్కడికి రావడం వల్ల మేము సేవ్ చేసాం. నానా మీ డెసిషన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీరు ఆరాంగా వెళ్ళిపోండి. ఎప్పుడన్నా ఇతను మెసేజ్లు పెడితే కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి, మీకు సపోర్ట్గా మేము ఉంటాం. మేడం వీళ్ళు వెళ్ళిపోవచ్చు మేడం, మీతో మాట్లాడతాను ఒక నిమిషం.
మీరు వెళ్ళండి.
మీరు ఎక్కడ సూసైడ్ చేసుకుంటారా అన్న ఒక భయంతో మేము మీ ముగ్గురం ఈ ఎపిసోడ్ తీసుకోవడానికి రెడీ అయ్యాం నాన్న. మీ తల్లిదండ్రులకి మిమ్మల్ని మేము జాగ్రత్తగా అప్పచెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నువ్వు ఒకే లవ్ మీద స్టాండర్డ్గా ఉండే టైపు కాదు, లవర్ లేకపోతే చచ్చిపోయే టైపు కాదు. ఎందుకంటే ఇంకొక అమ్మాయిని రెడీలాగా పెట్టుకున్నావు. వీళ్ళిద్దరిని మేము డిలీట్ చేసాం కాబట్టి నువ్వు ఒక్కరోజు టైం స్పెండ్ చేస్తే మళ్ళీ నెట్లో నీకు టక్క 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 దొరుకుతారు. దయచేసి ఆ టైం స్పెండ్ చేయకుండా ఇంట్లో వాళ్ళు చూపించే పెళ్లి చేసుకో. నిజంగా మెడికల్గా అదేదైనా ఉంటే మా సార్ దగ్గరికి తీసుకొస్తే సార్ చూసి మీకు అవి రెక్టిఫై చేస్తారు. మగాడన్న వాళ్ళు మగాళ్ళలాగానే ఉండాలి నాన్న. ఇట్లాంటి ప్రేమల కోసం, పనికిమాలిన ప్రేమల కోసం తెంగరేషాలు వేయకండి. ఈ విషయం మీ తల్లిదండ్రులకి తెలిస్తే నిజంగా గుండెలు పగులుతాయి వాళ్ళకి. అది ఎంతవరకు నిజమో మేము డాక్యుమెంట్ చూసినాకే దాని మీద సీరియస్గా మాట్లాడగలం. ఆ పేపర్లు ఏమన్నా ఉంటే వాట్సాప్లో ఉన్నా కూడా సార్కి పంపించండి. మీకు నిజంగా హెల్ప్ చేయాల్సి వస్తే ఆ విషయంలో రెక్టిఫై, దాన్ని ఏమంటారు సార్, రివర్స్ రివర్స్ చేయడానికి ఏమైనా అవకాశం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాం మా వంతు ప్రయత్నంగా మేము.
రివర్స్ చేయటం.
ఇలాంటివన్నీ బ్రెయిన్లో తీసే అమ్మాయిలు మీకు లైఫ్లో ఇంకొకసారి రారు, ఇంకెవరికి ట్రై చేయకు. నమస్తే.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.